వీడియోలో నేను రెండు ఇంపార్టెంట్ విషయాలు అయితే డిస్కస్ చేస్తాను. తమ్నైల్ అండ్ టైటిల్ మీరు చూసే ఉంటారు. ఇద్దరు స్టూడెంట్స్ అయితే చచ్చిపోయారు ఇక్కడ క్వీన్స్లాండ్ స్టేట్లో. అండ్ ఇంకొక విషయం కూడా నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. ఇక్కడ వేరైతే ఇండియన్ స్టూడెంట్స్ ఉన్నారో ఈ వీడియో అయితే కంప్లీట్గా చూడటానికి అయితే ట్రై చేయండి. సో ఇంక మనం డిలే చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇద్దరు తెలుగు students from Prakasam district, names and photos అయితే నేను చూపించాను, బట్ వాళ్ళ డీటెయిల్స్ అయితే అవి. ఇద్దరు ఎర్లీ 20స్లో ఉన్నారు స్టూడెంట్స్. ఇక్కడ క్వీన్స్లాండ్ స్టేట్లో చదువుకుంటున్నారు. యూనివర్సిటీ పేరు కూడా నేను మెన్షన్ చేయదలుచుకోలేదు. వాళ్ళు రీసెంట్గా ఏం చేశారంటే, ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉంటుంది క్వీన్స్లాండ్లో. క్వీన్స్లాండ్ అంటే వేరే స్టేట్ అనమాట. నేను ఉండేది విక్టోరియా స్టేట్ మెల్బోర్న్లో, క్వీన్స్లాండ్ వేరే స్టేటు. సో అక్కడ వాళ్ళు స్విమ్మింగ్కి వెళ్ళారు. ఫస్ట్ చెప్పడం అయితే వాళ్ళు పైనుంచి దూకారు, దెబ్బలు తగిలాయి, అందుకే చచ్చిపోయారని చెప్పారు. బట్ రీసెంట్ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే, కాదు వాళ్ళు కింద నుంచే వెళ్ళారు, కానీ ఈత రాకపోవటం వల్ల వాటర్ it maybe ఏదో స్ట్రక్ అయ్యారు వాటర్లో. ఒకళ్ళు ఫస్ట్ స్ట్రక్ అయ్యారు, వాళ్ళని సేవ్ చేయడానికి ఇంకొకరు వెళ్ళారు. సో ఇద్దరు చనిపోయారనమాట. మొత్తం ముగ్గురు వెళ్ళారని చెప్తున్నారు. బట్ థర్డ్ అబ్బాయి వచ్చేసి షాక్లో ఉన్నాడు, ఇంకా షాక్ నుంచి బయటికి రాలేదు. సో నా అప్పీల్, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి జాగ్రత్తగా ఉండండి. ఏదైనా టూర్స్ అండ్ ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మనకి తెలియని ప్లేస్కి అయితే అసలు వెళ్ళకండి. ఇంకా ఇక్కడ ఆస్ట్రేలియాలో జనాభా చాలా తక్కువ. వెళ్తే మాత్రం గ్రూప్స్లో వెళ్ళటానికి అయితే ట్రై చేయండి. సోలో ట్రెక్కింగ్ కానీ సోలో క్యాంపింగ్ కానీ అలాంటివి అయితే ట్రై చేయకండి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి అలాంటి ట్రైనింగ్స్ కానీ అలాంటివి ఏమి ఉండవు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో క్వీన్స్లాండ్ స్టేట్లో ఈ జీవాలు చాలా ఎక్కువ. ఈ స్పైడర్స్ గురించి, స్నేక్స్ గురించి, ఇంకా ఈ ఫ్రాగ్స్ గురించి వాటికి మనకు తెలీదు. వీళ్ళకైతే చిన్నప్పటి నుంచి స్కూల్లో ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళ గురించి ఐడియా ఉంటుంది, వాటి గురించి ఐడియా ఉంటుంది. బట్ మనకైతే వాటి గురించి ఐడియా ఉండదు, దానికి స్పెషల్ ట్రైనింగ్ ఏమి ఉండదు. And venomous snakes, non venomous snakes, venomous spiders, non venomous spiders మనకు తెలియవు, మనం ఐడెంటిఫై చేయలేము. చాలా రకాల మొక్కలు కూడా ఇక్కడ వినమస్ ఉంటాయన్నమాట. అంటే అది టచ్ అయితే ఏదో అయిపోతుందని కాదు, బట్ స్టిల్ మనకి ఎలర్జీస్ కానీ, లేకపోతే వామిటింగ్స్ కానీ, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా అయితే రావచ్చు. టచ్ అయినా, లేకపోతే మనం వాటి గాలి పీల్చుకున్నా, లేకపోతే వాటిని పొరపాటున తిన్నా సరే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొక నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరితోనైతే ఉంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ అయితే మీ పేరెంట్స్కి అయితే షేర్ చేయండి. మీకు ఎమర్జెన్సీ టైంలో అయితే అదైతే యూస్ అవుతుంది. మీ ఎంప్లాయర్ దగ్గర అయితే మీ ఎమర్జెన్సీ కాంటాక్ట్ డీటెయిల్స్ డెఫినెట్గా ఉంటాయి, ఇక్కడ అది రూల్ కాబట్టి ఉంటాయి. బట్ మీరు ఎవరైతే స్టే చేస్తున్నారో, ఎవరిదైనా స్టే చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ కూడా పేరెంట్స్కి అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. నా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు పొరపాటున ఏమైనా అయితే ఏం జరగకూడదని మనము అందరం బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని ఎప్పుడు మనం హోప్స్ పెట్టుకుందాము. కానీ లైఫ్లో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. సో ఏదైనా జరిగితే మన పేరెంట్స్ కానీ, మన రిలేటివ్స్ కానీ, లేకపోతే మన ఇంట్లో వాళ్ళు కానీ సడన్గా ఆస్ట్రేలియా రాలేరు. ఎందుకంటే వీసా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీసా రావడానికి టైం పడుతుంది. ఇప్పుడు వాళ్ళని ఇండియా తీసుకెళ్ళడానికి ఈ ఫండ్ రైజింగ్ అయితే అయింది. సో దానివల్ల నాకు ఆ న్యూస్ తెలిసింది. ఆ ఫండ్ రైజింగ్ ఫండ్ అనుకున్న ఫండ్ అయితే అచీవ్ అయింది, అందుకంటే ఎక్కువే వాళ్ళకి వచ్చాయి. సో వాళ్ళని అయితే ఇండియా తీసుకెళ్తున్నారనమాట బాడీస్ని. నేను యాక్చువల్ వీడియో చేయొద్దు అనుకున్నాను దీని గురించి, నాకైతే చాలా బాధ అనిపించింది ఆ న్యూస్ వింటే. కానీ ఇంకా చాలామంది స్టూడెంట్స్ సరదా కోసమో లేకపోతే తెలియకనో లేకపోతే పొరపాటుగానో మన తెలియని ప్లేస్కి అయితే వెళ్తారు. So first and foremost thing ఏంటంటే, మీరు టూర్కి వెళ్ళే టైంలో ఫస్ట్ అయితే ఆ ప్లేస్ గురించి కంప్లీట్గా తెలుసుకోండి, ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్. ఇంకొకటి ఇష్యూ ఏంటంటే నేను చెప్పదలుచుకున్నా, ఇక్కడ మనము ఈ పక్షులు కానీ లేకపోతే ఏమైనా కనిపించినా సరే వాటిని అప్రోచ్ అవ్వకూడదు. కొన్ని స్టేట్లో కొన్ని లాస్ ఉన్నాయి. సో అవి పెద్ద లాస్ అంటే అవి పెద్ద క్రైమ్స్ అని ఎవరు కన్సిడర్ చేయరు. అన్లెస్ అండ్ అంటిల్ మనం ఏదైనా తీసి ఆన్లైన్లో పెడితే అది వైరల్ అయిందనుకోండి, అప్పుడు గుర్తొస్తాయి ఈ లాస్ అన్నీ. సో ఆ లీగల్ కూడా మనకి ప్రాబ్లం అవుతుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గార్డెన్స్లో ఇవి ఉంటాయి, వాటి పేరు మర్చిపోయాను, పోజమ్స్ ఉంటాయి కదా, పోజమ్స్ దగ్గరికి మనం వెళ్ళకూడదు. సో అలాంటి చిన్న చిన్న లాస్ ఉన్నాయి, అవి కూడా మనకి ప్రాబ్లమ్స్ తెచ్చిపెడతాయి. మనకు అనిపించినా సరే క్వీన్స్లాండ్ ఎస్పెషల్లీ అక్కడ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం దూరంగా ఉండండి. ప్లస్ అవన్నీ తీసుకోకపోవటం అయితే చాలా బెటరు. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ టూర్స్ అండ్ ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఆ ప్లేస్ గురించి కంప్లీట్గా తెలుసుకోండి. అక్కడ వెదర్ కండిషన్స్ ఏంటి, ఆ రోజు వర్షం పడుతుందా పడట్లేదా, అండ్ టెంపరేచర్ ఎంత ఎక్కువ ఉంటుంది ఎంత తక్కువ ఉంటుంది, అక్కడ ఏమైనా మస్కిటోస్ ఉన్నాయా, స్నేక్స్ ఉన్నాయా, షార్క్స్ ఉన్నాయా, ఇవి మాత్రం ఖచ్చితంగా తెలుసుకోండి. ఇంకొక విషయము, ఇక్కడ త్రూఅవుట్ ఆస్ట్రేలియా ఎక్కడైనా సరే వాటర్లో దిగకపోవడం చాలా చాలా బెటరు. ఎందుకంటే రీసెంట్గా ఒక 8 మంత్స్ బ్యాక్ విక్టోరియా స్టేట్లో 50 ఇయర్స్ నుంచి అక్కడ మనకి ఈ షార్క్స్ కనిపించలేదని ఒకరు స్విమ్మింగ్కి వెళ్ళారు. 50 ఇయర్స్ తర్వాత షార్క్ అటాక్ చేసింది అతన్ని. సో ఇక్కడ ఎక్కడైనా సరే షార్క్స్ ఉంటాయి, స్నేక్స్ ఉంటాయి, క్రొకోడైల్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. వాటర్ అయితే అసలు don't enter. అసలు ఇక్కడ వాటర్ చాలా చల్లగా ఉంటాయి, చల్లగా ఉంటాయి. ఆ చలికి మనం తట్టుకోలేము. మనకి స్విమ్మింగ్ వచ్చినా సరే అంత చల్ల వాటర్లో మనం అయితే స్విమ్మింగ్ చేయలేము. సో దయచేసి మన సరదా కోసము మనం దాన్ని ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఇది నా రిక్వెస్ట్. సో దయచేసి అర్థం చేసుకోండి అందరూ. రెండోది, మన ఇండియాలోనే ఒకరు ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సరు, తన పేరు వచ్చేసి యాన్వి అనుకుంటా. యాన్వి నాకు కరెక్ట్గా ప్రొనౌన్స్ చేయడం రావట్లేదు, I'm sorry for that. తను కూడా చనిపోయారు. తను ఎలా అంటే ఏదో వీడియో తీసుకుంటూ స్లిప్ అయిపోయి లోయలో పడి చనిపోయారంట, వాటర్ ఫాల్ దగ్గర ఎక్కడో. అయితే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారో లేకపోతే కంటెంట్ క్రియేటర్స్ ఉంటారో వాళ్ళ గురించి వాళ్ళైతే కేర్ తీసుకోండి. ఈ కంటెంట్ కోసము ఇంకా ఆ ఫేమ్ కోసము ట్రై చేసి మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి, లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చుకోకండి. ఏది చేసినా సరే అది లీగలా ఇల్లీగలా, లేకపోతే ఈ విషయం మనం చెప్పవచ్చా చెప్పకూడదా, కొన్ని సెన్సిటివ్ విషయాలు ఉంటాయి, కొన్ని లీగల్ విషయాలే ఉంటాయి, కానీ అవి మనం చెప్పొచ్చా చెప్పకూడదా. యాజ్ ఎ ఇన్ఫ్లుయెన్సర్గా లేకపోతే యాజ్ ఎ కంటెంట్ క్రియేటర్గా మనకి సోషల్ రెస్పాన్సిబిలిటీ అయితే డెఫినెట్గా ఉంటుంది. సో అది కూడా ఒక దృష్టిలో పెట్టుకోండి. బట్ ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అయితే మీరు జాగ్రత్త, లైక్స్ కోసము లేకపోతే వ్యూస్ కోసము లేకపోతే కంటెంట్ కోసము మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. సో ఇది మన అప్పీల్ అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంత చెప్పదలుచుకున్నాను. ఫ్రెండ్స్, సేఫ్గా ఉండండి. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, see you, జై హింద్.